TS99కి స్వాగతం. నేరేడ్మెట్లోని రాచకొండ పోలీస్ కమిషనరేట్ కు చేరుకున్న సినీ హీరో మంచు మనోజ్. ఆస్తుల గొడవలో తండ్రి మోహన్ బాబు, మంచు మనోజ్ల మధ్య వార్ నడుస్తున్న సంగతి తెలిసిందే. నిన్న విలేకరులపై మోహన్ బాబు దాడి నేపథ్యంలో సిపి ఆఫీస్కు విచారణకు రావాలని మోహన్ బాబు, విష్ణు, మనోజ్కు పోలీసులు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో సిపి కార్యాలయానికి వచ్చిన మంచు మనోజ్.
Rachakonda CP sir.
Rachakonda CP sir, Rachakonda CP sir, he said give us protection, and he said there's not a gather crowd, and he said all the local PS and everything, he will give information and make it more stricter and give us additional force to protect everyone and everybody's peace of the society.
పెట్టకన్నా పెట్టకన్నా please. ఇచ్చారు కొంచెం ఇచ్చారు.
And he said the system is always there to the righteous way. Thank you, sir.
Sir, how do you see the attack by on TV9 reporter?
Any attack is not good, sir, but that's an unfortunate situation, and it was my mistake to get the press reporters inside the house, and I was helpless in the situation, so I had to do it. And yeah, I take the blame too. నా కోసం వచ్చి దెబ్బలు తగిలాయి అండ్ అగ్రెషన్స్ కూడా. As a son I also take it and it's not only on my dad. Apologies as a son, నా తరపు నుంచి జరిగినందుకు, నా వల్ల ఇదంతా అగ్రివేట్ అయినందుకు ప్రెస్ కుటుంబానికి, ఆ ఇద్దరు అన్నలకి, మా నాన్నగారికి, ప్రతి ఒక్కరికి ఈ ఇన్సిడెంట్లకి జరిగిన వల్ల అపాలజీస్ చెప్తున్నాను. Thank you అండి. ఎప్పుడు న్యాయం పక్కే ఉండండి, నేను న్యాయం పక్కే ఉంటాను.
డౌన్ చేసామి.
చెప్పాను ఆయనకి, ఆయన తప్పకుండా అందరికీ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడంతో పాటు న్యాయం వైపు ఉంటారు, సిస్టమ్ ఎప్పుడు న్యాయం వైపు ఉంటుందని నాకు హామీ ఇచ్చారు. అండ్ నాకు చాలా కొంచెం ఈరోజు ఒక ధైర్యంతో వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్గా, ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. అండ్ నేను కూడా మాట ఇచ్చాను, నా తరపు నుంచి ఏ గొడవ ఉండదు అనేసి. సో ప్రతి ఒక్కరికి, అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి సారీ చెప్తున్నాను.
ఏ కెమెరా వెనక తీసుకో. ఏ కెమెరా వెనక తీసుకో. ఏ బాబు,
అమ్మగారు
అరే సెల్ ఫోన్ అన్నా దించురా బాయ్.
కెమెరా వెనక తీసుకో.
హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ
ప్రసాద్ భుజం మీద పెట్టు చెయ్యి.
కెమెరా వెనక తీసుకో స్వామి, వెనక తీసుకో కెమెరా.
ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు.
ఏ ఫ్రేమ్ వస్తుంది స్వామి, ఎవరిది? తీ కెమెరా తీ.
ఇప్పుడు మా అమ్మ కంప్లైంట్ హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని, కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను.
కెమెరా అడ్డం తీయరా.
కూర్చొని మాట్లాడుకోవడానికి నేను ఎప్పుడు సిద్ధమే.
ఇగో నాకు వస్తుంది.
Thank you.
Right right అన్న.
చాలు.
మీరు 5:30కి ప్రెస్ మీట్ అన్నారు, ఉంటుందా ఈ రోజు ప్రెస్ మీట్? ఎక్స్పెక్ట్ క్వశ్చన్స్ వద్దురా బేడ, చచ్చిపోతున్నాము.
ఏ క్వశ్చన్ వదిలేసి.
క్వశ్చన్స్ ఎందుకురా ఇప్పుడు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా. ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి. తిరుపతిలో ఉన్న వాళ్ళకి
వివాదాలకు ఫుల్ స్టాప్ పెడతారా ఈరోజు?
అవునండి, అంటే ఉంది కదండి. వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజుల్లోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడని, ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అక్కడ జనాలు అభివృద్ధి చెందాలి, రాయలసీమలో అభివృద్ధి చెందాలని ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని.
డౌన్ డౌన్ చేస్తా స్వామి, కెమెరా ఎట్లా కనిపిస్తుంది?
ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందో
ప్రవీణ్ మైక్ లాగా
స్వామి చేయి పెట్టుకున్నా అట్లా.
లేదో కూడా తెలియదు, ఒక వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు. అది ఆయన తెలియపరచాలన్న నా తపనని ప్రయత్నాన్ని ఆపుతున్నారు.
భయ్యా కెమెరా డౌన్ చేయండి, ఫ్రంట్ ఉన్నది.
సో అది డెఫినెట్గా ఇవన్నీ డిస్కస్ చేస్తే
ఏబిఎన్
విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని
అరే క్వశ్చన్స్ వద్దు భయ్యా, చాలు.
ఆస్తి వివాదాలే వివాదాలకు కారణం అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అది మీకు కూడా తెలుసండి, మనోజ్ అడగండి.
అన్న ఓకే అన్న, చేతి ఓకే ఓకే.
ఈవినింగ్
నా దించు.
సాయంత్రం ప్రెస్ మీట్ ఉందా?
డౌన్ డౌన్.
తప్పకుండా అండి, కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు.
అరే ఏమొస్తానా నీకు డౌన్ చేస్తే
ఏమొస్తుంది ముంగట ఎందుకున్నా స్వామి, ఏమొస్తుంది?
అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం, ప్రెస్ మీట్కి ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది కొంచెం మా లోకల్
ముందలేడన్నా ఎంత వెనకకు మంచి నాకన్నా జర్ర వెనకకు నువ్వు అంతే.
సార్, ఈ
మీ
పిఎస్తో కూడా మాట్లాడి వాళ్ళు
వివాదాల గురించి
నాన్నగారు ఆరోగ్యం పైన
పర్మిషన్ తీసుకొని,
సిపికి ఏమని చెప్పారు మీరు?
ఏమంటారు?
ఈ మొత్తం వివాదాల గురించి సిపి గారికి ఏం చెప్పారు?
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేసినా అది డిస్కస్ చేయకూడదండి, నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్.
మిస్టర్ మనోజ్, మీరు స్టేట్మెంట్లు ఇస్తారా, దాడులు కూడా చేస్తారా మీ ఫ్యామిలీ జర్నలిస్టుల పైన?
అర్థం కాదు. అయ్యే అది మీరే తెలియదు.
జరిగింది కదా, మీ ఫ్యామిలీ మీ డాడీ కొట్టిన దెబ్బలకు జర్నలిస్టులు హాస్పిటల్లో ఉన్నారు. దానిపైన నీ వివరణ ఏం చెప్పండి, మీ వివరణ చెప్పండి.
నేను ఇందాక మాట్లాడానండి,
డౌన్ చేసాం, ఇంకే మేము చేసిన ముందు చేస్తున్నాం. డౌన్ చేయి.
లేదు, రికార్డ్ అయిందండి.
ఏం చేస్తాం?
లేపుతున్నారు స్వామి.
రైట్ రైట్ ఓకే ఓకే రే ఓకే బాయ్. నీ అమ్మ ఆపుర్రా బాబు, చచ్చిపోతారు గుంతలు వచ్చుకపోయి.
డౌన్ చేయి ఫోన్. ఎవరు సెల్ ఫోన్ ఫోన్ అక్కడ సెల్ ఫోన్ ఫ్రేమ్లో పెట్టా స్వామి, నువ్వు నా camera పెడితే ఎట్లా?
రైట్ మనోజ్ అన్న, right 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 right
విజయ్ అనే వ్యక్తిని, కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు. విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకున్న
స్వామి ఆపుడు స్వామి, నా చేతుల్లో వస్తున్నాయి, పట్టుకో కెమెరా, కెమెరా పట్టుకొని చూడు తెలుస్తుంది.
ఆపేసే బాయ్,
ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషన్, అది ఆయన కాదు.
ఆపేసేగా
ఓకే అన్న, ఓకే రైట్.
చచ్చిపోతున్నా.